ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్, legal aid తీసుకున్నారు. తీసుకున్న తర్వాత బెయిల్ మీదనో లేకపోతే ఇంకా దేని మీదనో వాళ్ళు బయటకు వస్తారు. సో అప్పుడు కూడా ఇస్తారా? అంటే బెయిల్ అంటే ఒక పీరియడే ఉంటుంది కదా.
లేదు, బెయిల్ అంటే ఆ పీరియడ్ ఇస్తాము. బెయిల్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు కంటిన్యూ చేసుకుంటే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అప్పుడు ఏమైందంటే కొన్ని సార్ట్ ఆఫ్ కొన్ని kind of documents will asked by the DLSA.
Okay.
అప్పుడు ఏం చేస్తుంటే వాళ్ళు ఇన్కమ్ కెపాసిటీ 3 లక్షలు ఉన్నట్టు ప్రూవ్ చేయాలి వాళ్ళు.
ఓకే.
ఆదాయం సర్టిఫికేట్ రెవెన్యూ ఆఫీసర్ నుంచి MR Below 3 lakhs.
Below 3 lakhs.
Ladies irrespect of their income capacity, ladies ఎవరైనా legal aid తీసుకోవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు.
పిల్లలు ఎవరైనా legal aid తీసుకోవచ్చు.
ఓకే.
తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు ఎవరైనా legal aid తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
బీసీలలో కొంతమంది తీసుకోవాలనుకుంటే ఆ 3 lakhs అనే సాలిడ్ ఇన్కమ్ ఆ కండిషన్ కంప్లై చేయాలి కంపల్సరీగా.
ఓకే. మిగతా కమ్యూనిటీస్
కమ్యూనిటీకి అవసరం లేదు, ఎస్టీ ఎస్టీ వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు they can seek legal aid.
అవసరం లేదు. Okay.
అయితే మా చీఫ్ legal aid defense వ్యవస్థ ఈ 2023 నుంచి పెట్టింది ఏంటంటే, we are only to deal with criminal case, not civil side.
Okay. Okay.
మరి మీకు డౌట్ రావచ్చు, సివిల్ కేసులు అంటే ఎట్లా సార్ అని.
అవును.
సివిల్ కేసులో ఆల్రెడీ ఉన్న పాత వ్యవస్థే ఉంది.
Okay.
Legal aid councils are there, panel councils అంటారు వాళ్ళని.
Okay.
ఆ ప్యానల్ కౌన్సిల్స్లో మీకు వాళ్ళు డైరెక్ట్గా మీరు కౌన్సిల్ దగ్గర పోనవసరం లేదు. డిఎల్ఎస్ఏకి వెళ్ళి సపోజ్ మీకు ఇంజంక్షన్ సూట్ ఉంది, మీ మీద ఒక వ్యక్తి injunction, permanent injunction suit, perpetual injunction suit వేశారు, మీరు డిఫెండెంట్, కానీ ఆ ప్రాపర్టీలో మీరు ఉన్నారు.
Okay. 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 Okay.
అది ప్రాపర్టీ వచ్చేసి కేవలం ఒక హాఫ్ ఎకరే ల్యాండ్, అది సరిగ్గా పండదు ఆ ల్యాండ్.
Okay. Okay. Okay.
మీరు ఈ మూమెంట్లో ఒక సీనియర్ అడ్వకేట్ని ఎంగేజ్ చేసుకోవాలంటే he may ask some fees, they cannot afford.
అవును. అవును.
అటువంటి సందర్భంలో నాకు సివిల్ కేసులో నా తరపున వాదించడానికి లాయర్ కావాలి, నేను ఆర్థికంగా వెనకబడి ఉన్నాను, అడ్వకేట్ని పెట్టుకోలేను, 6 ఎకరం దీని మీదనే నేను I'm making my livelihood అని కనుక అని చెప్పగలిగితే, అప్పుడు కోర్టు ఏం చేస్తుందంటే డిఎల్ఎస్ ఏం చేసి అక్కడ ప్యానల్ లాయర్ ఎవరు సివిల్ మంచిగా చేస్తారు, మాకు అందరు మంచిగా చేస్తారు, సివిల్లో ఎవరున్నారు మంచిగా ఎక్స్పర్ట్స్ ఎవరున్నారని it's depends upon the matter feasibility.
వెనకబడి ఉన్నాను. నాకున్నది ఇదే అరెకరం భూమి, దాని మీద ఇంకా ఎక్స్పర్ట్స్ ఎవరు? Okay.
దాన్ని బట్టి ఏం చేస్తారంటే పలానా ఎక్స్ అనే అడ్వకేట్కి ఎంగేజ్ చేస్తున్నామా, మీరు వెళ్ళి అతను కలవమంటారు.
Okay.
ఆ సివిల్ ప్రొవైడ్ చేస్తుంది, legal ద్వారా క్రిమినల్ ప్రొవైడ్ చేస్తుంది. ఆ క్లయింట్ ఎవరైనా కానీ ఒక్క రూపాయి కూడా పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు, either in civil cases or in criminal cases.
Okay. Criminal cases.
అందువల్ల మేము ఫ్రీగా legal ఇస్తాం అనమాట.
Okay.
So ఆ ఉద్దేశంతోనే సివిల్ అటువంటి సెటప్ లేదు ప్రజెంట్ అయితే.
అవును.
ఓన్లీ క్రిమినల్ కేసు కోసం మెయిన్ ఉద్దేశం ఏంటంటే జైళ్ళల్లో కొన్ని వేల మంది అండర్ ట్రయల్ ప్రిజనర్స్ మగ్గిపోతున్నారు.
అక్కడే మగ్గిపోతున్నారు. మగ్గిపోతున్నారు.
ఈవెన్ చిన్న చిన్న థెఫ్ట్ కేసులలో, దాని థెఫ్ట్ కేసులో 3 days 1 వీక్లో మ్యాక్సిమం బెయిల్ వస్తుంది.
అవును. ఓకే.
కానీ ఎవరు legal aid లేకపోవడం వల్ల, తెలియకపోవడం వల్ల, అడ్వకేట్ని పెట్టుకోకపోవడం వల్ల 6 months 1 year అన్ని మంత్స్లలో అట్లా all together they are suffering a lot, they are languishing in jail due to lack of legal aid.
అవును. అవును. అవును.
So అది కూడా ఒక రకంగా ప్రభుత్వమే భారమే.
అవును.
ఎందుకు భారం అంటే వాళ్ళని తీసుకొచ్చి భోజనాలు, వాళ్ళకి సౌకర్యాలు, ట్రాన్స్పోర్ట్ చేయటం, వెహికల్ తీసుకురావటం, ఇగో ఇదంతా తగ్గించడం కోసం సుప్రీంకోర్టు ఏం చేసిందంటే 2023లో పైలట్ ప్రాజెక్టుగా ఎట్లుంటుందో చూద్దామని ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు.
వాళ్ళని తీసుకొచ్చి పెట్ట. అవును. ఓకే.
స్టార్ట్ చేసి అన్ని జిల్లా కోర్టులలో నేను ఇందా చెప్పినట్టు ఒక సెలక్షన్ ప్రాసెస్ ద్వారా సెలెక్ట్ చేసి మేము వాళ్ళకి legal aid ఇస్తున్నాం.
ఓకే.
అది legal aid.
అది legal aid. సో దీని ద్వారా అంటే మీరు ఎలా సెలెక్ట్ అయ్యారు? అంటే ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఫ్రీ legal aid కి తీసుకుంటారు?
అడ్వకేట్స్కి సంబంధించిన క్వశ్చన్ అది. అది ప్రతి సంవత్సరం అంటే అక్కడ జరిగినప్పుడు ఏంటంటే 10 ఇయర్స్ క్రిమినల్ కేసులు ఎక్స్పీరియన్స్ ఉండాలి.
ఓకే.
10 ఇయర్స్ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసి మమ్మల్ని ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఒక 5 కేసులలో, సెషన్స్ కేసులలో మనం ఎక్విటల్ కానీ కన్విక్షన్ కానీ respect of result acquittal judgements పెట్టమని అడిగారు.
Okay. Okay. Okay.
Judgements పెట్టాము. నేను 10 కేసుల్లో జడ్జిమెంట్స్ పెట్టాను.
Okay.
ఆ తర్వాత honourable principal district session judge ఈయన డిస్ట్రిక్ట్ legal సర్వీస్ అథారిటీకి చైర్మన్గా ఉంటారు.
Okay.
ఆ చైర్మన్ గారు మరియు ఇతర జిల్లా జడ్జిలు And DLSA secretary గారు, ఇతర మొత్తం ఒక 8 మంది జడ్జెస్ అంతా కూర్చొని మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారు.
Okay. Okay. Okay.
క్రిమినల్లో మనకున్న నాలెడ్జ్ ఏంటి, 161 statements ఏంటి, కాంట్రడిక్షన్స్ ఏంటి, ఒమిషన్స్ ఏంటి, ఈ క్రాస్ ఎగ్జామినేషన్ ఎట్లా చేయాలి, ఆర్గ్యుమెంట్ ఏంటి, సెక్షన్ Of law ఏంటి, బెనిఫిట్ ఆఫ్ డౌట్, ఇట్లా సెవెరల్ క్వశ్చన్స్ అడిగారు మమ్మల్ని.
Okay. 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 వేస్తారు.
క్వశ్చన్స్ అడిగి మనం సాటిస్ఫై చేసిన తర్వాత ఆ ప్రాసెస్లో ఖమ్మంలో ఒక 169, 170 members are applied for this post.
Okay. Okay.
అయితే ఇంటర్వ్యూ చేసి వాళ్ళు సెలక్షన్ చేసి ఈ పోస్ట్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇందులో పొలిటికల్ ప్రాధాన్యత ఏముండదు, రాజకీయ అతీతంగా జరిగిన సెలక్షన్ ఇది.
ఓకే.
అందువల్ల మా సెలక్షన్ 2 ఇయర్స్కి ఇచ్చినారు ప్రజెంట్.
ఓకే.
ఈ 2 ఇయర్స్ తర్వాత మనం వాళ్ళు ఈ ప్రాజెక్ట్ని కంటిన్యూ చేస్తారా లేకపోతే దీన్ని షట్ డౌన్ చేస్తారా మనకు తెలియదు.
లేదా అనేది. ఓకే.
ప్రజెంట్ అయితే జూన్ వరకు ఉంది మా పోస్టు, జూన్ వరకు ఉంది.
ఇప్పుడు వచ్చే జూన్ వరకు. ఓకే.
దీంట్లో అన్ని రకాల కేసులు క్రిమినల్ కేసులే చేయాలి మొత్తం.
ఓకే.
302లు, మర్డర్ కేసులు, NDPS కేసులు, POCSO cases, all kind of criminal cases, sessions కేసులు నేను చేస్తాను.
చేయాల్సి వస్తుంది.
మిగతా సబ్ కోర్ట్ స్థాయి కేసులు డిప్యూటీ గారు చేస్తారు.
ఓకే.
ఆ తర్వాత అసిస్టెంట్ మేజిస్ట్రేట్ లెవెల్లో కేసులు అన్నీ కూడా అసిస్టెంట్స్ చేస్తారు. అట్లా కేసు క్లాసిఫికేషన్ చేసి దాన్ని బట్టి సెషన్స్ కేసులు మాకు ఇస్తారు.
అసిస్టెంట్స్ చేస్తారు. ఓకే.
మిగతా కేసులు మిగతా వాళ్ళకి అలాట్ చేస్తారు.
ఓకే.
అలాట్ చేస్తే మనం యాజ్ ఏ ప్రైవేట్ అడ్వకేట్ ఎట్లా చేస్తారు కేసు మనం అట్లనే చేయాల్సిందే.
ఓకే.
కోర్టుల ముందు మనకేమి legal aid కౌన్సిల్ రిజర్వేషన్ కానీ లేదా అట్లా బెనిఫిట్స్ కానీ ఏముండవు.
ఏముండదు.
అందరిలాగానే మనం ఆర్గ్యుమెంట్ చేసి అందరిలాగానే కేసు చేస్తూ ఉండాలి. ప్రొవైడెడ్ మనం ఫ్రీగా సర్వీస్ చేయాలి, legal aid చేయాలి.
legal aid చేయాలి.
అది
సో దానికి ఇప్పుడు మీరు ఏదైతే ఈ ప్రాజెక్ట్ ఉందో ప్రాజెక్ట్ నుంచి మీకు ఒక some salary fixed, monthly basis, yearly basis, monthly basis
salary fix చేస్తారు monthly basis. Monthly basis మాకు నల్సా నుంచి ఫండ్స్ వస్తాయి, అందులో నుంచి ఇది ఇస్తారు అనమాట.
ఫండ్స్ వస్తాయి, అందులోంచి. Okay.
National legal service authority, state legal service authority కన్సల్ట్తోని డిఎల్ఎస్సికి పంపిస్తారు.
ఓకే.
మా పేరు మీద ఒక శాలరీ అకౌంట్ తీసి దాంట్లో రెమిట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
దాని మీదనే చేస్తుండాలి మనం.
దాని మీద చేస్తారు.